You better keep running if you want to survive.
అరే నేను ఒకటి చెప్పాలా, ఈమె పిలిస్తే మీరు ఎందుకు వచ్చి
నీకు చెప్పలేక
అవురా భయ్, మాట్లాడతలే ఎందుకు మరి? కథలు పడుతుంటే మనం ఎందుకు మాట్లాడాలా? అన్ని 10 మంది
సరే, నార్మల్ మెసేజ్ చేసి ఓకే.
ఏరియాకి వచ్చి చంపేస్తారు బ్రో.
అందుకనే ఆపుతున్నా కదా, అందుకనే.
ఎక్కడికైనా వీళ్ళు వస్తాం.
ఎక్కడికైనా వస్తారు, ఎక్కడైనా జరగలేదు.
నాన్న పండు, నువ్వేంటన్నుండు ఆడికెళ్ళి వచ్చి
ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఒక్కొంచెం వచ్చేసిన కొట్లాడుతురు కొడుతురు అంటున్నావు కదా.
అప్పుడు నీ బట్టలు ఇస్తాం.
నువ్వు తీసుకురాలని వాళ్ళ ముందే నేను కొడుతు చాలా.
ఫోన్ చేయి.
ఇప్పటి వరకు ఆపినా నేను, ఇప్పుడు నేనే కొడతా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
సో మన 100 రూపాయల ఆర్టిస్ట్ అయితే మళ్ళీ ఒకసారి ఖుషికి ఆఫ్లైన్లో మెసేజ్ చేస్తూ, వీడియో అయిపోయిన తర్వాత కూడా ఖుషికి మెసేజ్ చేస్తున్నాడు, లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి అంటున్నాడు. ఏం చేస్తున్నాడు?
అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఇంత అందం ఇచ్చావు నాకు?
మెసేజ్ చేసి చంపుతున్నాడంట. కాబట్టి ఏం చేస్తున్నాడు, ఈమె ఈ విషయం Harshaకు చెప్పట్లేదు. ఎందుకు Harshaతో మాట్లాడుతుంది. ఇప్పుడు Harshaకు లొల్లైంది, ఎందుకంటే ఈమె వేరే ఎవరెవరితో రీల్స్ చేసుకుంటూ వాడితో అది చేస్తుంది కాబట్టి Harshaతో Harsha మాట్లాడుతుంది. ఇప్పుడు ఏం చేసిందంటే Harsha ఫ్రెండ్స్కి చెప్పింది, Harsha ఫ్రెండ్స్కి అయితే చెప్పింది వాడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే 100 రూపాయల ఆర్టిస్ట్ మనం పిలవచ్చు. పిలిచిన తర్వాత మీరు ఇప్పుడు ఉన్నారనుకో వాడు భయపడతారు. కాబట్టి మీరు ముగ్గురు ఏం చేస్తారంటే కొంచెం దీని వెనకాల ఉండండి, వెనకాల ఉన్నారనుకో కనిపించలేదు, దాని వెనకాల ఉండండి, పిలుస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆడికి ఫోన్ చేస్తారు, రమ్మంటాను, మాట్లాడు. మాట్లాడిన తర్వాత వాళ్ళు వస్తారు. రైట్. Harsha అయితే లేడుగా ఇప్పుడు, రాడుగా. వచ్చినాకో నీకు మళ్ళీ నీకు వేసుకుంటాడు. ఎందుకంటే నాకు చెప్పకుండా మా ఫ్రెండ్స్కి ఎందుకు చెప్పు, నీకు నాకంటే మా ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయారని చెప్పి నీకు మళ్ళీ పెద్ద రోజులు అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే 100 రూపాయల ఆర్టిస్ట్కి ఫోన్ చేసి రమ్మనొచ్చు. ఎందుకంటే 100 రూపాయలు మన దగ్గర ఉన్నాయి, వస్తాడు. 100 రూపాయల ఆర్టిస్ట్కి ఫోన్ చేసి వస్తుండు. వీళ్ళు ముగ్గురు మొత్తం అందరూ మీరు ఇక్కడే ఉన్నారు.
A few moments later.
ఇప్పుడైతే మనం 100 రూపాయల ఆర్టిస్ట్ కూడా వచ్చేసింది. ఏందైనా నువ్వు ఖుషికి మెసేజ్ చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు?
Kushi అంటే నాకు ఇష్టమన్నా, Kushi message చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను బట్టి.
ఇప్పుడు నువ్వు ఖుషిని లవ్ చేస్తున్నావు అంట. అయితే
Kushi ఉందని పిలిచావు ఏదైనా Kushi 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 message చేస్తా, మెసేజ్ రిప్లై అవుతుంది.
గట్టిగా పిలువు వస్తుంది. ఇంకా గట్టిగా వెళ్ళు.
ఎవర్రా నువ్వు అసలు? నువ్వు మెసేజ్ చేస్తే నేనేం రిప్లై అయ్యడం?
నేను లవ్ చేస్తున్నాను Kushi.
అయితే నేనేం చేయాలా?
కాదు, ఈ పాపం చిన్నపిల్లడు లవ్ చేస్తున్నావు కదా, యాక్సెప్ట్ చేయొచ్చు కదా, అయిపోతుంది.
ఏందన్నా నువ్వు?
ఏమేం చేసుకుంటాను?
పో పో, ఎందుకు వస్తావు నువ్వు ఇంటిలో?
నీ గురించి వచ్చాను Kushi, దేనికి రిప్లై అవ్వట్లేదు మెసేజ్ అని. నీ గురించి నీ గురించి ఏమేం చేసుకోలేదా?
నేను ఎందుకు ఇస్తాను నీకు రిప్లై? ఎవ్వరు నువ్వు? ఏం చేసినావు?
ఏమేం చేసుకోవాలా అని అంటే నీ Kushi.
ఏంటిది? ఏంటిదన్నా ఇది?
ఎందుకు పిలిచినావా? ఏం మెసేజ్ చేస్తున్నావా? మెసేజ్ నీ పోరా వీడియో మళ్ళీ నీలో అర్థమైందా? వీడియో వరకే నీ మరి ఏంది?
వీడియో
నేను ఎవరా చాటింగ్ కూడా ఏమంటున్నా? చాటింగ్ ఎందుకు చేస్తున్నావా?
నా ఇష్టం రా.
నీ ఇష్టమా? నీ ఇష్టం, నీ ఇష్టం ఏంద్రా?
నా ఇష్టం.
ఆలోచన మాత్రం నీ ఇష్టం.
నా ఇష్టం.
ఎన్ని మెసేజ్ చేస్తున్నావా?
ఏంటి
నాడు మూలకు నాడు.
ఏంటి ఇది? ఎవరు దోసేస్తారు?
ఏంద్రా? చేతులు ఎత్తున్నావా?
ఎవర్రా?
మెసేజ్ మెసేజ్ చేస్తున్నావా?
నా ఇష్టం రా.
మెసేజ్ చేస్తున్నావా? మెసేజ్ ఎందుకు చేస్తున్నావు? మెసేజ్ ఎందుకు చేస్తున్నావురా?
ఆగండి బ్రో, ఆగండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ఏం మాట్లాడుతావు? మాట్లాడు. ఎక్కడ? ఏయ్, నువ్వెందుకు మెసేజ్ చేస్తున్నావు?
నిన్ను పిలిచావు.
నేను ఎందుకు చేస్తా? చెక్ చేసుకున్నా.
పిలిచావు.
నేను ఎందుకు చేస్తా? ఆయననే చేస్తాడు.
మరి అంటున్నాడు.
ఆయన అంటే నమ్మేస్తావు.
నువ్వెందుకు మెసేజ్ చేస్తున్నావురా?
నా ఇష్టం రా.
నీ ఇష్టమా? నీ ఇష్టం ఉందా?
ఏంటి పిలిచి వీళ్ళందరూ ఎవరు ఇది హ్యాండిల్ చేస్తున్నారు?
ఏంద్రా?
నీకెందుకు రా మా అన్న వాళ్ళు? నీకెందుకు?
ఆ? నువ్వు పిలిచావు, నేను వచ్చాను.
నువ్వు పిలిచినావా?
నువ్వు పిలుస్తా చూడు కాదురా. నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
నువ్వు ఎందుకు పిలిచావు అంటే నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు?
అన్న లవ్ చేస్తున్నాను కాబట్టి చేస్తున్నాను.
అందుకే వాళ్ళు వచ్చారు. ఎందుకు లవ్ చేస్తావు? వద్దంటుందా, చేస్తా అంటుందా?
నేను చేస్తాను.
ఏమేమంటుంది?
వద్దంటుంది.
మరి వద్దన్నప్పుడు
మెసేజ్
ఎట్లా చేస్తావురా బే? ఎట్లా చేస్తావు?
నువ్వెవరు బ్రో?
ఎవరా? ఇప్పుడే చెప్పాలి ఎవరా? ఎవరా చెప్పలే.
అమ్మాయితో మాట్లాడుతున్నాను కదా.
చేతిలో చేస్తున్నావా?
ఎవడు?
అర్థమైందా?
ఎవరు?
ఇంకోసారి చేసినావా?
నా ఇష్టం రా, చేస్తాను రా.
ఎట్లా చేస్తావురా?
మళ్ళా
ఏంటి? నేను మెసేజ్ చేస్తాను నీకు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా.
ఇటు మాట్లాడు. ఎట్లా చేస్తావు? వద్దంటుంటే ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావురా బే?
ఏంట్రా?
నువ్వెందుకు మెసేజ్
కాలికి దెబ్బలు తింటావు, చేతులు లేకపోతే గమ్మునున్నా. అర్థమైందా? చేతులు లేకపోతున్నారు అందుకనే చెప్తున్నా, దూరం ఉండు.
నువ్వెవడు బ్రో?
ఎవరా? ఇప్పుడు చెప్తుందేంట్రా?
ఏంటి?
నువ్వేంద్రా? ఎవరికి నవ్వే?
ఏంటన్నా?
నేను Harshaకు ఫోన్ చేస్తున్నా, వస్తుండు, వచ్చినాక మాట్లాడతాను. నువ్వు చెప్పలేదు Harshaకి? రాను Harsha.
ఎందుకు చేసినావు అన్నా?
A few inches later.
నువ్వు మాకు చెప్పినా మేము చెప్పొద్దు Harshaనికి?
వీళ్ళందరినీ మీరెందుకు పిలిచారు? పిలిచింది
ఏందన్నా ఇదంతా?
పిలిచింది పిలిచిన తర్వాత ఏంటి?
మాకు చెప్పింది నీకు చెప్పలేక.
అదిగో వీడు నీకు మెసేజ్ చేస్తున్నాడు నైట్ చేసి లవ్.
ఏం రా నేను ఏం చేయలేను అనుకుంటున్నావా?
కాదండి, యాక్టింగ్ అని పిలిస్తే నువ్వు ఎట్లా చేస్తావా?
నేను నార్మల్గా కంటెంట్ కి పిలిచిరా నాయనా, నువ్వు ఏం
నేను 100 రూపాయలు ఎవడో ఎక్కువ అంటే నువ్వు మళ్ళీ ఖుషి కావాలి నీకు.
నాకు కావాలా నాకు కిసి?
అరే, ఆగు, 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 ఒక్క నిమిషం, ఆగు. అరే, ఎందుకురా బే ఇదంతా?
ఏమైంది?
ఆగండి, నేను చెప్తా.
ఏదో చంపేస్తారా?
చేయొద్దన్నా అని.
వీళ్ళని ఎందుకు చెప్తున్నా, ఎందుకు కొట్టేస్తున్నా అంటే మాట్లాడుకోవచ్చు అంటే బయట మాట్లాడుకోవచ్చు కదా, దా రూమ్కి వెళ్దాం అంటున్నాను.
రూమ్ కా?
వద్దురా, అయిపోతుంది.
కాదురా, ఆమె లైఫ్ మొత్తం మెసేజ్ చేస్తున్నట్టు అర్థమైంది.
రూమ్కి రమ్మంటే ఏమన్నా?
ఆమె ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా,
మాట్లాడు.
అన్నోళ్ళు లేదా చెప్పు.
ఏం చేసి చెప్పు.
ఊరికే మెసేజ్ పెడుతుంది, రిప్లై చేయకుండా అని మెసేజ్
అవును, మరి ఆమె ముందే చెప్పొచ్చు కదా నువ్వు.
పిలిచిర్రు బాయ్, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మేము ఏం చేయలేమనుకుంటున్నావు?
ఎట్లా చెప్పాలంటే
బ్రో నాకంటే
ఆగు.
అన్న, ఈయన ఎవరు తీసుకొచ్చిండా ఫస్ట్? ఈయన ఎవరు తీసుకొచ్చిండు అసలు? తీసుకొచ్చింది ఎవరు? ఆమెనే కదా. మరి మాట్లాడమన్నా ఇప్పుడు ఎందుకు ఇదంతా తమాషా?
నేను
బాయ్, నిన్ను తీసుకొచ్చింది దేనికి తెలుసా? ఒక వీడియో చేయనికి, ప్రాంక్ చేయనికి తీసుకొచ్చింది.
బాయ్, మీరు చెప్పింది రైటే బాయ్. నాకు వచ్చిన తర్వాత నాకు నచ్చింది బ్రో.
అరే వచ్చిన తర్వాత నచ్చింది సార్. ఆమెతో మాట్లాడు, ఆమెతో మాట్లాడు.
చెప్తున్నా.
అరే ఈమె ఇగో, అరే నేను ఒకటి చెప్పాలా? ఈమె పిలిస్తే మీరు ఎందుకు వచ్చి
నీకు చెప్పలేక నువ్వు మాట్లాడుతున్నావు మాకు చెప్పింది.
అవురా భయ్, మాట్లాడతలే ఎందుకు మరి? కథలు పడుతుంటే మనం ఎందుకు మాట్లాడాలా? అన్ని 10 మంది కథలు పడుతుంటే
సరే, నార్మల్ మెసేజ్ చేసి ఓకే. నా రూమ్కి రమ్మన్నాడు తప్ప కరెక్ట్ అది.
రమ్మన్నా. ఈమె ఎందుకు చాట్ చేయాలి అసలు ఫస్ట్ నాకు చెప్పు. మీరు వచ్చేసి నాకు చెప్పు.
కాదు, ఆగు, ఈమె నీకు చెప్పలేదా?
ఎవరు నాకు చెప్తే నేను రానా అన్న?
నువ్వు మాట్లాడుతావు దీంతో?
మాట్లాడతలేను నేను.
ఎందుకు?
ఎందుకు మాట్లాడాలన్నా?
వేరే వాళ్ళతో రీల్స్ చేస్తున్నా.
చాట్, ఇంత చాట్ చేసి నాకు చెప్పలే.
నేను ఎందుకు చాట్ చేసినా?
చేయలే నీతో చాట్ ఆమె?
చాట్ చేసింది బ్రో.
హలో, ఈ
ఆగు, ఆగు, ఆగు. రిప్లై ఇచ్చావా నువ్వు?
వీడికి రమ్మన్నా అంతే, ఇంకేం చెప్పాలి?
ఇప్పుడు కాదు, నైట్
ఫస్ట్ ముందు నైట్
నైట్ టైం ఎందుకు
ఆగను ఒక్క నిమిషం. చాట్ చేసిందా?
అరే
ఒక్క నిమిషం ఆగుమన్నా కదా, ఆగు.
చేస్తారు
చాట్ చేసిందా?
చాట్ చేసింది బ్రో. చేసింది, రమ్మంది, మాట్లాడింది కొన్ని రోజులు. తర్వాత మెసేజ్ రిప్లై చూసి మరీ రిప్లై అవ్వట్లేదు బ్రో.
చేసిందా చాట్? చెప్తున్నా నీ ముఖం మీద. ఇప్పుడు చాట్ చేసి ఎవరైనా అమ్మాయి చాట్ చేస్తేనే మాట్లాడుతుంది. నీకు ఒక అమ్మాయి ఛాన్స్ ఎక్కువ తీసుకోవా?
ఎందుకు
అవునా, నార్మల్ చేసింది కానీ ఇంత చేస్తాడని తెలియదు కదా.
అరే నీకు తెలియదు ఆమె గురించి. నాకు చెప్పకుండా రీలు చేస్తుంది, చాట్లు చేస్తుంది, అన్ని చేస్తుంది. నేను ఎందుకు దూరం పెడుతున్నారా భయ్? మీరు ఎందుకు వచ్చి నాకు చెప్పకుండా?
మాకు తెలియదు
తెలియదు కదా మేము
నేను అదేరా భయ్, ఆగు రమేష్, నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వేం చేయాలా?
ఇది ఒకటే చాటింగ్ మొత్తం చెప్పలే. నేను అడిగినా.
నువ్వేం చేయాలా?
నీకు చెప్పాలి.
చెప్పాలి. చెప్పినావా? డైరెక్ట్ వచ్చి కొట్లాడుతూ నీకు తప్పేదో నిజమేదో తెలియదు.
నీకు నువ్వు మాట్లాడుతావంట చెప్పకు అని చెప్తేనే మేము వచ్చినాం.
అవునా భయ్, 100 చెప్తారు వాళ్ళు, వాళ్ళ గురించి మీకు తెలియదు. నేను చెప్తున్నా కదా, నేను పిచ్చోని కాదు దూరం పెట్టని.
మాట్లాడు Kushi, నేను చెప్పిన ముందే ఇట్లా అవుతుంది అని చెప్పేసి.
నీకు ఆమె ఏం చెప్పి మాకు ఏం స్టార్టింగ్ ఏం చెప్పలే.
ఇప్పుడు కూడా చెప్తున్నా, మనదేం తప్పు ఉండదు. నేను ఎందుకు చెప్తున్నా తెలుసా? ఒక అమ్మాయి రిప్లై
వాడు తప్పులేదంటాడు, వాడు రూమ్
కాదన్నా, రిప్లై ఎందుకు ఇవ్వాలన్నా? అసలు ఎవడు ఎవడు ఎవడు?
ఎవరని రిప్లై ఇచ్చి ఉంటది. ఇప్పుడు ఎవరన్నా నువ్వు వేరే నెంబర్ నుంచి ఫోన్ మెసేజ్ చేస్తే ఎవరన్నా అడుగుతావు కదా.
కరెక్టే అన్న. ఈయన తీసుకొచ్చింది ఎందుకు మరి? ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్నప్పుడు ఈయన ఎందుకు తీసుకురా?
ముందు తెలియదు అనుకుంటా.
ఎలాంటోడు?
తెలిసి తెచ్చుకోవాలా? ఇష్టం వచ్చిన ఎవరిని పడతారని తెచ్చుకోవద్దు.
వాడిని చూస్తే అర్థమవుతుంది కదా.
తెలిసి తెచ్చుకోవాలా అంటున్నా. ఇష్టం వచ్చినట్టు తెచ్చుకుంటే ఇట్లా అయితే
అరే చెప్పురా, నల్లికుట్లే చూడకు.
ఏంటి?
చెప్పు.
నువ్వు ఆపకు.
కొట్టకుర్రా.
ఎవరు రమ్మంటున్నా? ఎవరైనా సరే.
రమేష్ రమేష్
ఏంట్రా రే? ఏంటి? ఎవరి మీద ఎగురుతారు? రే, మీరు ఎవరి మీద ఎగురుతారు?
చచ్చిపోవాలని ఉందా నీకేమన్నా? కావాలని ఉందా?
ఖుషి పిలిచిందంటే వచ్చింది బ్రో.
ఖుషి పిలిచిందా? ఆగు, ఆగు. ఏ, చేయకు, రాగు, ఆగు, జరుగు.
ఆ? ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు?
ఒక్క నిమిషం
ఎందుకు నిలబడాలి నీ ఏరియాలో?
గమ్మున నిలబడు.
చంపేద్దరా చంపాను.
నువ్వు ఏంద్రా బే, ఏరా ఇంత ఎందుకు చేస్తుండు?
ఉన్నావురా నువ్వు?
ఒక్క నిమిషం ఆగు. ఇంత ఎందుకు చేస్తుండు?
నాకేం తెలుసు?
ఇంత ఎందుకు చేస్తుండు?
అయినా అడుగు, నాకేం తెలుసు Harsha?
నువ్వు ఎందుకు చేస్తున్నావు రా బే ఇంత? నువ్వు ఇంత మంది వచ్చినా కూడా నువ్వు ఇంటలేవు.
నేను ఎవరిని వేట విన్ను బ్రో.
ఈనవా? నీకేం కావాలా?
ఖుషి కావాలి.
రౌడీ అనుకుంటున్నాడా లేకపోతే సపోర్ట్ చేస్తున్నాడా?
షర్ట్ కాదన్న, బటన్ చేయకపోయినా.
నువ్వు షర్ట్ గుండు
నువ్వెవడురా? నేను ఎటువంటి ఎలాగో ఉంటాను, షర్ట్లు ఇప్పేసి తిరుగుతాను.
బరువాత
ఉన్నావురా నువ్వు అసలు? ఏం
నేను తిరుగుతాను రా.
అప్పటి ఇదే మాట్లాడుతున్నా. రూమ్ కి రమ్మన్నా మేము వచ్చాం.
చంపేస్తారా ఈడ?
స్టార్టింగ్ ఏం అడగలే మేము అని.
వద్దురా నాయనా.
ఈ ఏరియాకి వచ్చి నన్ను చంపేస్తారు బ్రో.
నేను అందుకనే ఆపుతున్నా కదా, అందుకనే ఆపుతున్నా.
ఎక్కడికైనా వీళ్ళు వస్తాం.
ఎక్కడికైనా వస్తారు, ఎక్కడైనా జరగలేదు.
నాన్న పండు, నువ్వేం నన్ను ఆడికెళ్ళి వచ్చి
ఏ, వదిలే, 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 ఆగు, ఆగు.
అరే నువ్వేం మాట్లాడకుండా మాట్లాడు చెప్పు. ఎవరు ఏమంటారు చెప్పు.
ఖుషి అంటే నాకు ఇష్టం అన్న.
ఎందుకు ఇష్టం?
ఖుషి
ఎందుకు ఇష్టం?
నాకు మీ చెల్లి ఇష్టం.
ఆ?
నాకు మీ చెల్లి ఇష్టం.
నీ చెల్లెల మీద కలగరే.
అరే నా చెల్లెరా, నా చెల్లెరా నా చెల్లెరా మళ్ళా.
ఏంటి?
అవుతుంది కదా.
ఆ? అట్లా అవుతే నేనే బ్రో, నీ నాకు ఇష్టం.
వద్దు, వద్దు. వచ్చిండు, మనం తప్పేదో రైట్ ఏదో తెలుసుకోవాలి. ఒక్కడు వచ్చిండని మనం మీద మీద పోవద్దు. నేను అందుకే నా ఆపుతున్నా. ఒక నిమిషం ఆగు అన్న. నీకు అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకురా, వాళ్ళతో మాట్లాడదాము. ఏది నిజము, ఏది కరెక్ట్, ఏది రాంగ్ వాళ్ళు కూడా చెప్తారు, మేము కూడా చెప్తాం. అప్పుడు మేము మాట్లాడతాం. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఒక్కొంచెం వచ్చేసిన కొట్లాడుతురు కొడుతురు అంటున్నావు కదా.
అప్పుడు నీ బట్టలు ఇస్తాం.
తీసుకురా. నువ్వు తీసుకురావాలని వాళ్ళ ముందే నేను కొడుతు చాలా.
ఫోన్ చేయి.
వాళ్ళ ముందు ఉంది కొడతారు బ్రో. నేను నాకు అంటే ఇష్టం బట్టి నేను సింగిల్ గా వచ్చాను.
వచ్చినావు, సింగిల్ వచ్చినావు కదా.
ఒకసారి ఆగుకో. ఇంతమంది ఉన్నారంటే వస్తావు నువ్వు?
ఆ?
వస్తావా?
అన్నా వస్తానా నీ తర్వాత వస్తానా? ఖుషి గురించి అంత దూరమైన వస్తానా?
అరే ఏందన్నా ఇది?
అరే వస్తా అరే, అరే.
అన్నా నీకు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా అన్న?
ఏ, నాకు దొరికింది, నాకు దొరికింది వాళ్ళ చెల్లి దొరికింది నాకు.
లేరు కాబట్టి
ఏం కాదు.
ఏది?
నాకు మీ చెల్లి దొరికింది.
ఏది చూపించు.
అట్లా చేయొద్దు. ఇంకోటి నేను అన్నా అని మాట్లాడుతున్నా. నీకు ఒక ఆడపిల్లకి ఇష్టం లేదు అన్నప్పుడు అట్లా ఎంట పడొద్దమ్మా.
స్త్రీ వద్దు అంటే మాత్రం దాని అర్థం అస్సలు వద్దని.
బ్రో నేను లవ్ చేస్తున్నాను బ్రో.
లవ్ గివ్ అన్నా.
వాడు ఆగమని ఆగుతున్నాడు.
నీ బట్టలు ఇప్పుతా నేను.
ఇప్పుడు ఏం చేయమంటే చేస్తావా?
బట్టలు ఇప్పి నడుచుకుంటా పోమని చెప్పు.
ఈ నుంచి వెళ్ళిపో, చాలా నాకు వెళ్ళిపో.
చెప్పు, వెళ్ళిపో మరి, వెళ్ళిపోమంటుంది కదా, చేస్తాను కదా.
వెళ్ళిపో.
ఇంకేదైనా చేస్తాను.
అరే ఏందన్నా ఇది తలనొప్పి అన్ని తీసుకొస్తుందేమన్నా నా దగ్గరికి.
నువ్వు 5 నిమిషాలు ఇక్కడికి జరిగిపో అన్నా.
అరే మళ్ళా నన్ను
ఈడున్నదంత వరు, ఈడున్నదంత వరు నా దోస్తులు.
సరే ఇగో నీకు ఆగు, ఆగు.
మళ్ళా అరే ఏందన్నా ఇది అన్నా?
అరే నువ్వు రాకపోతే అయిపోతున్నా కదా, నేను పని
ఏం చేస్తారు? చంపేస్తా.
ఆడు రూమ్ కి రమ్మంటే రూమ్ కని మేము చెప్తేనే వచ్చాం, మేము చాటింగ్ అంతా ఏం అడగలేమని.
నీతో చాట్ చేసిందా లేదా?
చేసింది బ్రో.
చేసేయాలి కానీ ఇగో
మాట్లాడు ఇప్పుడు, చేసిందా?
స్టార్టింగ్ అరే రమ్మని.
అంతేనా? ఇంకేం చేయలే?
ముందు చేసేది బ్రో, నెల వరకు చేసి మాట్లాడింది, అంతా అయ్యింది. మళ్ళీ చాట్
చాట్ చేసింది నాకు చెప్పినావా?
వాళ్ళు చాట్ చేసి పిలిచిన అని చెప్పలే. మళ్ళీ నేనెట్లా తీసుకొస్తా?
చాట్ చేసి పిలిచినావు. ఆ వీడియో తర్వాత మళ్ళీ మాట్లాడిందా?
మాట్లాడింది.
మాట్లాడలే నేను. అరే చంప, అరే చంప, ఎప్పుడు మాట్లాడినారా?
నువ్వు ఊకే అని చేయలేందుకు వేస్తున్నావు? నీ దగ్గర మాట్లాడనీకి మాటలు లేవా?
మాట్లాడుతున్నా కదా.
ఎందుకు చేయలేందుకు వేస్తున్నావు? వాడు చెప్తుండు కదా, నోటితో చెప్తుండు, వాడు నిన్ను ఇష్టపడుతుంది కాబట్టి వేయలేకపోతుండు చేయలు.
కొట్టేసి నే చెప్పలేనులే, నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే, నా మాటల్లో నా ప్రేమ నెతికితే.
నువ్వు ఇప్పుడు ఎందుకు కొట్టినావు? ఒక మాట చెప్పు. అంటే
కోపం రా నా రూమ్ కి రమ్మంటే.
రూమ్ కాదురా, ఎందుకు చాట్ చేయాలా? కంటెంట్ అయిపోయింది, వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది.
వస్తారా?
వీడియో తర్వాత మాట్లాడలే.
మాట్లాడినా నువ్వు వీడియో తర్వాత కూడా మాట్లాడు.
నీకు మెసేజ్ చేసినా చెప్తున్నా కదా వీడియో అయిపోయిన తర్వాత. మరి అదే
ఆయన మెసేజ్ చేసిండు, నేను చేసిన అంటున్నా ఆయన.
2-3 చేయలేదా?
చేయలే.
ఇప్పుడు ఒక నిమిషం ఖుషి, వీళ్ళని పిలిచినావు, వీళ్ళు కోపంలో ఏమన్నా చేసేసిర్రు ఏమన్నా, తర్వాత ఎవడు రెస్పాన్సిబిలిటీ ఎవరు? నువ్వు తీసుకుంటావా?
చెప్పు, నువ్వు చెప్పు, ఆ.
నువ్వు తీసుకుంటావా?
వాడు చెప్పు అసలు.
వచ్చింది ఎవరు? నా దోస్తులు. రేపు వాళ్ళకి ఏమైనా నేను పోతాను, నువ్వు వస్తావా? 9 కాగానే ఇంట్లోకైనా బయటికి వెళ్ళవు, వాళ్ళ కోసం ఎవరు వస్తారు? నేను రావాలా? నువ్వు అట్లా
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
ఎట్లా పిలిచిన వాళ్ళని నాకు చెప్పకుండా?
నువ్వు పిలుస్తూ వస్తావా?
ఎవరు పిలుస్తూ వస్తావా అంటే చక్కగా ఉందా స్టోరీ?
మాట్లాడుతున్నావా?
చక్కగా ఉందా రానికి? చేసింది ఎవరు? అసలు ఎందుకు తీసుకొచ్చినావు ఇట్లాంటి వాళ్ళని? ఎందుకు పెట్టినావు నువ్వు ఫస్ట్ ముంగట?
నాకేం తెలుసా ఎలాంటి
తెలుసు అన్నప్పుడు తెలుసుకోవాలా, ముంగట ఎవరిని పిలుస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అని తెలుసుకొని తీసుకురావాలి ఎవరినైనా. ఆడొచ్చి ఇప్పుడు పిచ్చోన్లాగా చేస్తుండు ఈడ. అని ఏమన్నా చేసినా మాకే ప్రాబ్లం. కోపంలో ఏమని చేస్తారు. నువ్వు మెల్ల నాకు చెప్పకుండా తీసుకొచ్చేసినావు, మీకన్నా ఉండాలా కొంచెం. ఒకసారి చేసినప్పుడు రావాలి, నాకు ఫోన్ చేయాలి.
అదే మేము ఒక్కసారి ఊరికే ఫోన్ చేశాడు ఆడు నాని అన్నాడు చెప్తాడు.
ఇట్లా అయిందంట. అవురా భయ్, ఇప్పుడు మీరు వచ్చారు ఏమన్నా చేసి ఆమె వస్తుందా? ఆమె వస్తుందా? మిమ్మల్ని మీకు ఏమైనా పిఎస్ పోదా ఏమైనా అయినా కేసులు అయితే
ఉంది కదా అన్న,
అరే అన్న, నువ్వు అదంతా కాదన్నా, నువ్వు జరుగు.
ఇంకో ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
నువ్వేట్రా బాబు ఆవేశంగా లేచిపోతున్నావు?
ఏయ్, ఒర్రకు రా, ఒర్రకు.
నువ్వెవడురా బాబు ఇందాకలు బట్టి చూస్తున్నావు ఆవేశంగా.
ఇంకో, ఆగు, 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 ఇంకో, ఎవరు వచ్చిండు?
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఇదే నోట్లు వేస్తున్నా అప్పటి నుంచి.
నిజంగా Kushi మీద అంత ఇష్టం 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 అంటున్నాడు కాబట్టి Kushi ఏం చెప్తే అది చేస్తా అంటున్నా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇగో ఈ చెట్టు ఎక్కు, Kushi కోసం ఎక్కుతావా?
Kushi చెప్పాలి కదా.
చెట్టు ఎక్కు.
ఎక్కు.
ఎక్కుతానా?
చెప్పు.
నా ఇష్టం, నేను ఎక్కుమన్నప్పుడు ఎక్కుతాను బ్రో.
ఒక్కసారి చెప్పమ్మా, ఒకసారి చెప్పు. ఆ చెట్టు అంటే ఎక్కు పో.
బొమ్మ లాస్ట్ ఎక్కమని బొమ్మ.
లాస్ట్
తీసుకోరా, తీసుకోరా, చూస్తే ఇంకేమేం చేస్తాడో కూడా చూస్తా. ఎక్కు.
ఎక్కు.
కొట్టకు, కొట్టకు, కొట్టకు.
ఎక్కురా, ఎక్కు.
ఆగు అన్న, ఆగు అన్న.
ఎక్కురా, ఎక్కు.
ఎక్కురా బే నువ్వు ఫస్ట్.
చెట్టు ఎక్కు.
ఏమీ అక్కర్లేదు.
Kushi
అరే ఇప్పుడు ఆయన మెంటలోడు ఉన్నాడు.
చెట్టు ఎక్కు. చెట్టు ఎక్కురా, చెట్టు ఎక్కు.
ఏ, కొట్టకురి భయ్, కొట్టకు.
ఆగు, జరుగు.
ఆగు అన్న.
జరుగు.
బ్రో ఇప్పుడు వరకు మాట్లాడుతున్నాను ఏంటి? ఇందాకలు పెట్టి చేసుకున్నాడు ఇందాకలు పెట్టి.
ఆగు, ఆగు, ఆగు. అన్న, ఇంగో కొట్టకుర్రి, ఇంగో ఆడు ఎక్కడి నుంచి వచ్చిండు, మనం ఇక్కడ చేస్తే మంచిది కాదు, కరెక్ట్ కాదు.
సరే మేము ఏంటి
Kushi పిలిచి ఇలా చంపేద్దామనా? ఇక్కడ పాటించాను.
కరెక్ట్ అడిగినావు, అడుగు అడుగు.
ఇక్కడ పాటించేద్దామా నేను మంది?
చెట్టు ఎక్కు.
ఈడ పిలిచి కొట్టియనికి పిలిచినావా? ఈడికి అడుగుతున్నాడు చెప్పు.
అవు మళ్ళా చంపుతున్నాయినా.
చంపితే నువ్వు చంపేస్తావా?
ఇవన్నీ కాదు ఆగురా. ఇప్పుడు ఎక్కుతా, నువ్వు చెప్తే ఎక్కుతా అన్నాడు కదా, ఎక్కువ అని చెప్పు.
ఎక్కు, చెట్టు ఎక్కు.
మనం అంతా అటు వెళ్ళిపోదాం.
నువ్వే ఉండు, ఎక్కు.
నించో. ఎక్కాలి ఇప్పుడు. నువ్వు చెట్టు ఎక్కకపోతే మొత్తం ఇప్పటి వరకు నీ లవ్ చూపించినావు కదా, మాకు మాటలలో చూపించినావు లవ్, చేతలలో చూపించినావు.
అరే Kushi
ఇప్పటి వరకు ఆపినా నేను, ఇప్పుడు నేనే కొడతా.
దా,
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఎక్కాల మాట్లాడినావు Kushi నాకు అది ఇది అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ఎక్కాలి.
బ్రో నేను ఎక్కాల్సినప్పుడు ఎక్కుతాను బ్రో. నువ్వు
ఎప్పుడు ఎక్కుతావురా? రాత్రి ఎక్కుతావా? మేము అందరం వెళ్ళిపోయినాక ఎక్కుతావా?
ఎక్కుతాను.
అరే మళ్ళా వాళ్ళన్నప్పుడు అంటే నేనంటున్నా ఎక్కురా.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
ఎక్కన అర్థమే కదా.
ప్రేమ ఉంటే ఎక్కి చూపిరా.
నీకు నిజంగా Kushi అంటే ఇష్టమా? ప్రేమ ఉందా? ఆ ప్రేమ ఉన్నప్పుడు ఎక్కు మరి.
ఎక్కు, చెట్టు ఎక్కు.
ఇప్పుడు ఎక్కురా బై, నీకు ఇష్టం నిజంగా ఇష్టం ఉంటే Kushi నువ్వు ఎక్కు. నువ్వు ఎక్కుతే నేను వదిలేస్తారా బై.
ఆ? వదిలేస్తా బ్రో.
వదిలేస్తా, బరాబర్ వదిలేస్తా. నువ్వు ఎక్కాల.
లవ్ చేస్తుందా?
నువ్వు ఎక్కువ చేస్తావా? చెప్పు. ఆ, చెప్పు.
చేస్తారా? ఎక్కు పో.
ఎక్కు ఎక్కు.
చెట్టు ఎక్కురా ఫస్ట్.
చూద్దామా ఏం చేస్తాడు.
నేను కూడా ఎంబడి ఎక్కుతాను, ఎక్కు.
ఎక్కడ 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 ఆగదు.
వెళ్ళిపో.
ప్రాణం కన్నా ప్రేమించిన
ఆగా, పిచ్చి పిచ్చోళ్ళ నీకు అన్న సైకిల్ ఉన్నాను.
ఏం మాట్లాడు, ఏం మాట్లాడుతుంది?
అట్లనే దా, దా, అట్లనే పాక్కొట్టి ఇట్లా రా. అట్లనే దా.
ఉన్నాను.
తేడా తేడా తీగ ఉంటుంది.
ఇక్కడ.
అట్లా కిందికి దుంకుమను.
చెట్టు ఎక్కుతా ఇప్పుడు చెట్టుకి నిజంగా ఇక్కడ దాకా ఎక్కితే వదిలేస్తావా?
అన్న ఏం చేయాలో మరి దానికి ఉండాలి.
వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు.
వాళ్ళు మామూలు కొడితే ఏమన్నా అయితే దానికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఫోన్ చేసి అట్లా ఎట్లా పిలుస్తుంది?
మాకు చెప్తే అర్థం కావట్లేదు.
నువ్వు ఎట్లా పిలిచినావు వాళ్ళని నాకు చెప్పకుండా?
వాడు చూడు.
చచ్చిపోతాడు కూడా.
అది ఎక్కువ.
ఇప్పుడే కట్ చేయకపోతే రేపు చచ్చిపోతాడు. ఓ, ఏమన్నా చేసేటట్టుండు.
చెట్టు పైకి పోయేటట్టున్నాడు.
పోతాడు ఇప్పుడు అక్కడికి ఎక్కాలాడు.
పండు నువ్వు మంచి పెద్ద ప్రేమికుడు మళ్ళీ
ఏ వద్దు అప్పుడే కాదు ఆగు.
ఏ దుంకకు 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 దుంకకు. ఏ, ఏ, ఆగురా బే, దుంకకు దుంకకు.
ఆడదాకా ఎక్కుపో.
ఆడుకో.
ఆడికంటే ఎక్కుపో.
ఆమె చెప్పింది చెయ్యి, ఆమె లవ్ చేస్తా.
ఓ, ఎక్కు నాన్న పండు ఎక్కు.
ఇప్పుడు లవ్ చేస్తావా చెప్పు మరి.
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, ఇష్టం అంటే అక్కడనే ఉండు, రేపు పొద్దున్న దాకా ఉండు, అప్పుడు అలా
చెప్పు గట్టిగా.
నైట్ పెద్ద సైకో ఉండన్నా మెంటాలిటీ.
అరే అరే తురే అంటే మళ్ళీ రాయెత్తేస్తే నీ మీద ఇప్పుడు రాయెత్తేస్తే అర్థమైంది.
ఎవడు?
కాదుగో రేపు నైట్ మొత్తం ఉండాలి ఇక్కడే.
అంటే నైట్ మొత్తం
ఉండు, ఆడనే కూర్చో.
అక్కడ నుంచి ఒకసారి గట్టిగా చెప్పు.
ఈడ చూపియకురా సైకోయిజం.
ఇదంతా తమాషా అనా?
అరే ఈ ప్రేమ మీ అమ్మ పేరు చూపిరా బే, బాగుపడతావు. ఈడ చూపిస్తే ఏమొస్తుందిరా?
అరే ఏందన్నా ఇది? ఈడ నాకు ఇది ఏందన్నా పంచాయతీ? పంచ నువ్వు ఇలా అందరిని ఎందుకు పిలిచినావు? ఇదంతా ఏంది ఇదంతా? ఆడు చెట్టు ఎక్కుడేంది?
నేనేం చేయాలా?
ఖుషి అంటే నాకు ఇష్టం బ్రో.
ఏమి ఇష్టం? ఏమి ఇష్టం రా?
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
కిందకి వచ్చి
దుంకు దుంకు.
అదే ఆగు, మనమే వస్తుంది ఆడు చచ్చిపోతే.
అరే ఏం తమాషా పెట్టిందన్న ఇదంతా? మేము పనులే మనం వేరే పనులు లేవనుకుంటున్నాం. వీళ్ళు ఏమైనా అయితేలే 9 గంటలకి ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
అరే నువ్వు అరే గమ్మున రా బే, నువ్వు అరే తురే చెప్తున్నా పైకి.
ఏమో చెప్తుండేమో చెప్తుండే.
ఎవర్రా నువ్వు?
జోకలు ఎక్కడ నిండి ఖుషినందుకు ఏమని అంటున్నావు?
నువ్వు నాడికే దుంకినా అంటారా ఖుషిని నేను?
అరే మెంటల్ సైకోగా గమ్మున కూర్చోరా బే.
ఏందన్నా ఇది?
ఏ, రాకు, నైట్ దాకా అక్కడ ఉండు.
అన్నా, ఇంకో అరే నీకు ఒకటి చెప్తున్నాను, ఇంకో ఒక మనిషి వచ్చి కొట్లాడంటే కొట్లాడగలుగుతాం, కానీ ఈ సైకో వాళ్ళతో మనం ఏం చేయలేం.
కూర్చోాడు కూర్చోమని.
నీకు అరే ఏమైందిరా నాయనా నువ్వు ఎందుకు
ఖుషి చెప్పు ఖుషి, దిగకని ఆడ కూర్చోమని దుంకకు.
కూర్చో అయ్యా, ఆడనే కూర్చో.
ఎంతమందిని కూర్చోబెడతావు? ఈ చెట్టు మీద ఒకరిని కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు సార్ నా ధమాకు ఉండాలా?
అరే అరే,
10 చెట్ల మీద 10 మందిని కూర్చోబెట్టు.
రాకు,
నేను అది కదనా, 10 చెట్ల మీద 10 మందిని కూర్చోబెట్టమను, నేను కింద తిరుగుతా, అందరిని నమస్తే నమస్తే అనుకుంటా.
ఇది కాదు నీకు
నడు, ఓ అన్నా, ఏమని చేసుకున్నాడు?
అరే ఎంతైనా ఒక ఆడపిల్లని అట్లా పిలిచి
మాకు చేయకు ఇంకోసారి ఫోన్ చూసినావా? నీ వల్ల
తప్పు అన్నప్పుడు ఒక ఆడపిల్లతో మనం ఎందుకు మాట్లాడతాం అవన్నీ? ముంగట ఆమె కంఫర్టబుల్ గా మాట్లాడితేనే మాట్లాడతాం, అర్థమైందా? ఉత్తిగానే మనం ఉత్తిగానే కొట్టేయము, ముంగట వాళ్ళు మాట్లాడితేనే మనం అరే మంచిగా మాట్లాడుతుందని కొడతాం. అట్లనే మాకే పిచ్చి, మా అందరికి పిచ్చి.
పిచ్చా నీకు? నేను ఎందుకు మాట్లాడతా?
నువ్వు వాళ్ళిద్దరు కరెక్ట్, మీ ఇద్దరికి మైండ్ ఉంది, మాకు లేదు.
మాకు ఫోన్
రేపు మార్నింగ్ వచ్చి చూడొచ్చు, ఉంటే లవ్ చేస్తుంది, లేకపోతే
ఉన్నా జయ్యా.
టీ ఆడ చెట్టు మీద ఎక్కి షో చేసిండు ఆడు.
అవునవును.
ఆడు ఇప్పుడు ఉండాలే చూసామా?
నడు.
ఆడు చెట్టు మీద దిగలే.
ఆడు Kushi మీద ప్రేమ ఉంటే దిగనని చెప్పి అవునవును.
Kushi అనే పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మనం ఏం చేద్దాము ఇప్పుడు? రాత్రి ఎంత అవుతుంది టైం? 1:24 అవుతుంది. మనం ఇప్పుడే వచ్చినాం. మనం మెల్లగా ఏం చేద్దాం, వీడియో పెట్టుకొని పోదాం. రేపటి రోజు అది ఏమైపోతుందో తెలుసా మనకి? ఆడ ఆడ లేడనుకో, పెద్ద మాటలు మాట్లాడినావు సాలే గీలే అని తిట్టచ్చు అన్న.
అవునవును.
ఎందుకంటే చెట్టు మీద ఉంటా, Kushi వచ్చారు దిగా, అది ఇది మీరు అది చేశారు, దిగా అన్నారు కదా.
ఏ, వెళ్ళిపోయి ఉంటాడు.
వెళ్ళిపోయాను కదా. వీడియో మనకు ప్రూఫ్ ఉంటుంది.
అవునవును.
ప్రూఫ్ ఉందనుకో, ఆ చెట్టు ఖాళీ చెట్టు చూపించినాం అనుకో మనము, చూపిస్తే ఏమవుతుంది అంటే వాడు మళ్ళీ మన దగ్గర పెద్ద మాటలు మాట్లాడాడు. మళ్ళీ Kushi నాది, Kushi కోసం అది చేస్తే ఇది చేస్తా అని చెప్పి.
అయినా నీకెందుకు అంతగానో Kushi గురించి చేసి?
అర్థం మన గురించే కదా Kushi, ఎంతైనా ఉంటుంది కదా కొంచెం.
అంతేనా?
ఇంకా ఆడు ఫస్ట్ ఎర్రిపి అని ప్రూవ్ చేసాం అన్నట్టు.
సరేలే ఇప్పుడు. అన్నాడు.
వీడియో ఏడు అది చేయకు.
వీడియో ఏడో స్కిప్ చేయకు.
ఎందుకంటే మళ్ళీ మనం ఏదో ఆయన అది చేసినాం ఇది చేసినాం అనుకుంటాం. కొంచెం ఫాస్ట్గా. ఈడ అటు సైడ్ ఉండే కదా ఆడు.
Left side.
ఆడు మళ్ళీ నాకు ఎప్పుడు కనిపించిండు అనుకో, ఇప్పుడు ఎట్లా ఉంటాడు ఆడు, కానీ రాత్రి 2 అవుతుంది.
వెళ్ళిపోయి ఉంటారు నాకు అదే.
అదే ఆడు మళ్ళా కనిపించాలా, Kushi కోసం అది చేస్తా ఇది చేస్తా అన్నాడు అనుకో, అప్పుడు చెప్తా అనుకో.
ఇట్లనే కొట్టేసి సరే కొట్టి ఎట్లా కొట్టేసినాడు. మనం ఉన్నాడో లేదో అది కావాలి మన మెయిన్ మ్యాటర్ అది.
ఏ, ఆడు ఏంటంటే మనం ఆ చెట్టు ఖాళీ చెట్టు వీడియో తీసుకోవాలి ఒకసారి.
అవునవును.
ఖాళీ చెట్టు వీడియో తీసినాం అనుకో.
రేపు దినం చూపేసి రేపు.
దిగాడు చచ్చిపోయిండా? ఉండాడా? రే అరే బాయ్ బాయ్.
ఈడేందిరా?
రే, ఈయన పేరేం పేరు?
పండుకుండు.
ఈయన పేరేం పేరు?
యాటాని పిలుస్తా.
బాయ్ యాటా బాయ్.
బ్రో.
నాయనా నువ్వు ఏంద్రా నాయనా ఇంత మెంటల్?
దయ్యం లేకుండా ఏంది?
అరే నువ్వు ఏమి ఇంటికి పోవా?
పోను.
ఆ?
పోను.
అరే ఏంది మా మీరు పోరీల కోసం?
అరే అన్నా పోనీ, నువ్వు ఒక్క దాని గురించి ఎందుకు ఇట్లా పిచ్చోని అయిపోతున్నావు? నీకు దండం పెడతానా నువ్వు? వీడు కూడా సైకో గాని తీసుకొచ్చింది Kushi, దానికి కూడా దమాక్ గిమాక్ ఏం లేదు, కంటెంట్ కంటెంట్ అని తీసుకొచ్చిండు, నా ప్రాణం పడ్డాడు వీడు. అరే ఏందన్నా నీకు?
నాకు Kushi కావాలి.
అరే ఏంది?
నాకేం అర్థమవుతలేదు.
అరే కాదు, ఎన్ని గంటల నుంచి కూర్చున్నావు మనం? దిగినావా అట్లనే కూర్చున్నావా?
మినిమం ఒక 6-7 గంటలైంది, 6-7 గంటలైంది. ఎప్పుడు చేసినాం మనం అది? అన్నా నువ్వు కిందికి దిగు, నేను రేపు పొద్దున Kushiతో నేను ఆ?
నేను దిగను. నేను దిగను.
భయా నేను హామీ ఇస్తున్నా, రేపు Kushiతో నేను ఏ తాడో పేడో తెలిసేద్దాం మనం. అర్థమైందా?
నేను దిగను.
అర్థమైందా? ఆ?
నేను దిగను. Kushi Kushi వచ్చి చెప్పాలి.
ఎవరు వచ్చి చెప్పాలి ఇప్పుడు నీకు? Kushi ఎడికైనా వస్తుందా నాయన?
ఏ దిగువా దిగు, దయ్యం లేక పైన కూర్చొని.
Kushi ఎందుకు వస్తుంది ఈ టైం?
ఏ ఏం Kushi Kushi అంతా ఏముంది నాయనా? నాకు అర్థమైతలేదు.
ఏంద్రా భయ్ నీది? అరే రాదరా Kushi, ఇప్పుడు రారా నువ్వు కిందికి.
నేను దిగను.
అరే గనెట్లు గినెట్లు ఎత్తేస్తా ఇప్పుడు నేను చెప్తున్నా.
దేనికి?
దిగురా కింది.
భయ్యా, నీ
మీ ఇంట్లో ఎత్తుకరా నిన్ను?
ఎతకరు.
ఎందుకు?
నేను నన్ను ఎతకరు ఎప్పుడు.
ఎందుకు ఎత్తుకరు?
నా ఇష్టం.
వీడు ఏం సైకో
మనోడు సైకో అనుకున్నాడు, అందుకని వదిలేసాను.
ఇగో అన్నా, అన్నా, నీకు ఏం కావాలా Kushi? ఇంగో రేపు Kushiని నిన్ను పక్క పక్క నుంచి పెట్టి మాట్లాడిపిస్తా బాయ్, నీకు దండం పెడతా, నువ్వు దిగు, నువ్వు దిగు, నేను నిన్ను ఇంటికాడ వదిలేస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను రేపు నేను మాట ఇస్తున్నా.
వెళ్ళను బ్రో.
ఆ?
వెళ్ళను. Kushi వచ్చిన వరకు.
అరే ఏంటి బ్రో, దా బ్రో చెప్పేది నువ్వు.
Kushi కూర్చోమంది.
పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావు ఏంది?
Kushi
Kushi కూర్చోమంది బట్టి నేను కూర్చున్నాను ఇక్కడ.
అరే శరా.
అరే ఇప్పుడు ఈ 2 గంటలకు Kushiకి నేను ఫోన్ కూడా చేయలేను రా. ప్లీజ్ రా, నీకు దండం పెడతాను. ఇంగో బాయ్, ఇంగో ఇంగో ఇది నీ కాళ్ళు అనుకో, ఇంగో ఇవి నీ కాళ్ళు అనుకో, నీకు దండం పెడుతున్నా.
నీకు ఏటి అవ్వదు బ్రో, వెళ్ళు బ్రో. బ్రో నువ్వెందుకు బ్రో, నీకు ఏటి అవ్వదు, వెళ్ళండి బ్రో.
వెళ్ళండి బ్రో కాదురా, నేను కూడా ఉన్న దాంట్లో నేను కూడా ఇరుకుతా నీకేమన్నా అయితే.
మీరెందుకు ఇరుకుతారు?
ప్లీజ్ ప్లీజ్ ఇంకో నేను ఏదో నువ్వు ఉండవేమో అనుకున్నాను, నువ్వు ఇంత పెద్ద అమర ప్రేమికుడు నువ్వు అనుకోలే.
అరే నానా.
నువ్వు దిగు, నువ్వు నీ ఆ జర్ర అవి కాళ్ళు ఇంకో నాకు అందుతలేవు నీ కాళ్ళు, కానీ ఇవి కాళ్ళు మొత్తం. నువ్వు దిగు, రేపు నేను Kushiతో, రేపు నేను Kushiతోనే నిన్ను మాట్లాడిపిస్తావా?
నేను దిగను బ్రో.
మా
దాన్న ప్లీజ్, మెల్లగా మెల్లగా రా.
మస్తు.
ఇంత సైకోగాడు అనుకోలే నేను, ఇంత సైకోగాడు అనుకోలే నేను.
కాదు నువ్వు ఇంత ప్రేమ ఏముందన్నా నీకు ఆమె నాన్న?
అరే కంటెంట్ కోసం ఈ ఫస్ట్ ఇంకో దీన్ని తిట్టాలి నేను, దీన్ని తిట్టాలా?
అయ్యా కింద పడతాను ఏంది నేను ఇప్పుడు?
కంటెంట్ కోసం తీసుకొచ్చి.
నిజం మాట్లాడిస్తా బ్రో.
అన్నా నేను మాట్లాడిస్తేనే అన్నా పెద్ద పైల్వాన్ కంటెంట్ కంటెంట్ అని ఓనో తీసుకొచ్చి.
బ్రో ఎవరినంటావు బ్రో?
అన్నా అన్నా నిన్ను కాదే, నిన్ను కాదే, నేను నిన్నంటలేను. మా వాళ్ళు వచ్చిర్రు చూడు నీ మీదకి ఎగిరిరు, తప్ప లేదంతే.
నువ్వు దా అన్న, అన్న దా అన్న, నువ్వు దా.
నిన్నేమనలే, నేను నిన్నేమన్నా.
అరే దుంకుతుండు.
రే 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 అన్నా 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 రే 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 అన్నా అన్నా రే ఏమైందా? రే ఏమన్నా అయిందా?
ఏం అవ్వలేదు.
ఆ? నిజంగా
అయ్యా అని కళ్ళు చూడు ఎట్లా అయిపోయినాయో.
ఏటా నువ్వు ఆడ వండుకున్నావా?
పడుకుని పోతాను ఎంత దూరమైనా. Kushi గురించి ఎంత దూరమైనా వెళ్తాను.
అరే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి.
కాదు Kushi ఏమంటుండు?
Kushi గురించి ఎంత దూరమైనా వెళ్తాను.
అరే సైకోన అయింది నా.
సైకో కాదు.
ఫస్ట్ టైం మిల్లేడా మిల్లేడా సార్.
ఫస్ట్ ఏమన్నా తెలుసా, ఫీలింగ్స్ పెంచొద్దు ఏ మనిషికైనా. మొగోళ్ళకి ఫీలింగ్స్ పెడితే ఇట్లా ఉంటుంది. పోనీ మనం కూడా ఏమనలేము, ఇక ఆయనకి ఇష్టము, ఇక నేను కూడా ఏమనలేను. అన్నా, ఇగో నేను ఇప్పుడు నువ్వు చేసిన దానికి చెయ్యి, నేను మాటిస్తున్నాను, రేపు నేను మాట్లాడిపిస్తాను.
మిల్లేడా?
దా.
దా.
వదిలే.